మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథముల నుండి నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. కాగా మీరు నా మాటను శ్రద్ధగా విని నా నిబంధన ననుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలతో దేవాతి దేవుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. అంటే ఐగుప్తు దేశములో నుండి విడుదల పొందిన తరువాత వారు వెళ్తున్న ఆ మార్గాలలో దేవుడు వారికి ఒక నియమం, ఒక నిబంధన, ఒక కట్టడ వారితో చెప్తున్నారు. నా పేరు పెట్టబడిన నా జనులారా, మీరు నా మాట శ్రద్ధగా వింటే, దేవుడు వారితో చెప్తున్న మాట అండి, మీరు నా మాట శ్రద్ధగా వినాలి. మీరు శ్రద్ధగా విన్నరనుకో, ఎక్కడ నిలబడుతున్నా, ఏ చోట నిలబడుతున్నా మీరు నాకు సొత్తైన ప్రజలుగా, మీరు నాకు సొత్తైన సమూహముగా, మీరు సాక్షిగా నిలబడుతారు అని వారితో ఈ మాట చెప్తున్నారు. మీరు నా మాటను శ్రద్ధగా వింటే. నిజమే కదండి. ఈ రోజున దేవుని మాట మనం శ్రద్ధగా వినలేకపోతున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్న సందర్భాలలో మనం శ్రద్ధగా వినగలుగుతామంటే వినలేం. ఏదో రావాలి అన్నట్లుగా వస్తాం, ఏదో వినాలి అన్నట్లుగా మనం వింటూ వెళుతుంటామండి. అలా వస్తూ వెళుతున్నందువలన మనం ఏ దీవెన మనం పొందుకోలేము. దేవుని ద్వారా కలిగే ఆ దీవెన మనం పొందుకోవాలి అంటే దేవుని ఆలయములోనికి వచ్చిన నీవు, దేవుని మందిరానికి వచ్చిన నీవు, దేవుడు నీతో మాట్లాడుతున్న సందర్భంలో ఆ మాటను శ్రద్ధగా వింటే అది నీకు దీవెన కలుగుతుంది. ఈ రోజునండి దేవుని మందిరానికి వచ్చేదానికి కూడా శ్రద్ధ ఉండదండి. ఏదో పది గంటలకు ఆరాధన అంటే మనమేదో పదకొండు గంటలకు, పదిన్నరకి, పదకొండున్నరకు, లేకపోతే ఇంకా కొందరు మహానుభావులు ఉంటారండి, చివర ముగింపు టైంలో వచ్చి నెత్తి మీద చేయి పెట్టేసుకుని వెళతారు. ఎందుకంటే ఏదో ఆదివారం కదా వెళ్ళాలి గనుక వెళ్ళాలి, ఏదో ప్రార్థన చేయించుకోవాలి గనక ప్రార్థన చేయించుకోవాలి అన్న ఆనవాయితీగా వస్తారండి. ఇలాంటి వ్యక్తులకు దేవుని యొద్ద నుండి వచ్చే దీవెన కలగదండి. ఎందుకంటే దేవుని మందిరంలోనికి వచ్చి దేవుని మాటలు వినేదానికి శ్రద్ధ లేని వారు గనుక దేవుని యొద్ద నుండి ఒక్క దీవెన కూడా కలగదు. అందుకే ప్రజలతో దేవాతి దేవుడు అంటారు, నా ప్రజలారా, మీరు ఇక మీదట నా మాట శ్రద్ధగా మీరు వింటే మీరు నా యొద్ద నుండి వచ్చే ప్రతి దీవెన మీరు పొందుకోగలుగుతారు అని దేవుడు వారితో చెప్పాడండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు దేవుని మాట నువ్వు శ్రద్ధగా వినలేకపోయావేమో, దేవుని మాట శ్రద్ధగా వినకపోయినందువలన ఒక్క దీవెన కూడా నువ్వు పొందుకోలేకపోయావేమో. ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని, అయ్యా నీ మాటను నేను శ్రద్ధగా వింటాను, నీ మాటకు నేను సమ్మతించి నీ మాటకు నేను లోబడుతాను, నీ ఆజ్ఞ ప్రకారం నేను నడిపించబడుతాను అని దేవుని మాటకు విధేయత కలిగి దేవుని మాటకు సమ్మతించి నీవు దేవుని మాటను శ్రద్ధగా వినగలిగితే నిశ్చయముగా దేవుని యొద్ద నుండి వచ్చే ప్రతి దీవెన నీ కుటుంబం అనుభవించేటట్లుగా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. అందుకే ఈ దినం నీవు తీసుకోవలసిన ఒక నిర్ణయం ఏంటంటే, నేను నా దేవుని మాట శ్రద్ధగా వింటాను. మరి ఆయన మాట మనం శ్రద్ధగా వింటే మనకేం కలుగుతుంది? ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వాక్యం నుండి చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దైవజనుడైన మోషే తన చివరి రోజులలో దేవుని పేరు పెట్టబడిన ప్రజలతో ఈ మాట చెప్తున్నారండి. మీరు వాగ్దాన భూమిలోనికి వెళ్ళబోతున్నారు. ఆ వాగ్దాన భూమిలో ప్రజలందరికంటే మీరు ఉన్నతమైన స్థితిలో నిలబడాలి అంటే, ఈ ప్రజలందరికంటే మీరు దీవెనకరంగా మలచబడాలి అంటే, మీరు వాగ్దాన భూమిలో అడుగుపెట్టిన తరువాత మీరు పాటించవలసినది ఒకటే, ఏంటి అంటే మీ దేవుడైన యెహోవా మాటను మీరు శ్రద్ధగా వింటే చాలు. దైవజనుడైన మోషే ప్రజలతో చెప్తున్నారండి, మీరు ఏదో చేయవలసిన అక్కరలేదు, మీరు ఏదో చెందవలసిన అక్కరలేదు, మీరు చేయవలసినది ఒకటే, ఏంటంటే నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వింటే ఆయన ఏం చేస్తాడంటే భూమి మీద నున్న సమస్త జనులందరికంటే నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాడు, నిన్ను ఎక్కువగా హెచ్చిస్తాడు అని మోసే ప్రజలతో చెప్పినట్లుగా లేఖనములో గ్రంథస్థం చేయబడిందండి. ఆ ప్రజలతో మోసే చెప్పారండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిజమేనండి, ఒకవేళ ఇప్పటి వరకు నీవు ఆశీర్వదించబడలేకపోతున్నావు, ఏ పని ప్రారంభించినా, ఏ పని పూనుకునినా, ఎక్కడ అడుగు పెట్టినా నీకు ఏం కలుగుతుందంటే ఓటమి కలుగుతుందండి. ఓటమి కలుగుతున్నందువలన అవమానాన్ని చూస్తున్నావు, అవమానము కలుగుతున్నందువలన ఆవేదన కలుగుతూ అట్లాగా గొప్పగా కూల్చబడుతున్నావు. వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఏంటి అంటే లేఖనం చెప్పకనే చెబుతుందండి, నీవు దేవుని మాట శ్రద్ధగా వినలేదు గనుక దేవుడు చేసే ఆ కార్యమును అనుభవించలేకపోతూ ఉన్నావు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, ఈ దినము నుండి నీవు దేవుని మాట శ్రద్ధగా వినగలిగితే, శ్రద్ధగా వినటం అంటే ఏంటి? విని విననట్టుగా కాదండి. ఎలా? నీ మనస్సు నిలుపుకొని దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుని మాట నీ ఎదుటికి ప్రత్యక్షమై నీ హృదయాన్ని తట్టేటప్పుడు నీవు నిలిచిపోయి ఆ మాటను మనస్ఫూర్తిగా నీవు ఆహ్వానించి, దేవుడు నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు, నా కోసమే మాట్లాడుతూ ఉన్నాడు, ఈ మాటను నేను శ్రద్ధగా వినాలి, ఈ మాటను నేను మనస్సు నిలుపుకొని ఈ మాటను ఈ మాటను విని ఈ మాట ప్రకారం నడిపించబడాలని నీవు దేవుని మాట కొరకు ఎదురు చూడగలిగితే, ఆ మాట నీ జీవితంలో ఏం కలగ చేస్తుందంటే, నీవు ఉన్నతమైన శిఖరాలు ఎక్కేటట్లుగా, నీవు చేస్తున్న చేతి పనులు నీకు దీవెన కలగ చేయనట్లుగా, నీవు చేస్తున్న వ్యాపారంలో నీవు ఆశీర్వాదానికి నాంది పలికేటట్లుగా, నీవు చేస్తున్న ఉద్యోగంలో నీకు ఘనత కలిగేటట్లుగా నా దేవుని మాట నీ ఎడల అద్భుతం చేయగలుగుతుందండి, నీ ఎడల ఆశ్చర్యమైన కార్యం చేయగలుగుతుందండి. ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నాను, ఇప్పటి వరకు ఆశీర్వాదం లేక అలాగే దిగజార్చబడిపోయావా? ఇప్పటి వరకు దీవెన లేక అలాగే కుప్పగా కూల్చబడిపోయావా? భయపడవలసిన అక్కర్లేదు. ఈరోజు నా ప్రభు నీతో చెప్తున్నారు, నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు ఆయన మాట వినగలిగితే. అందుకు ఆయన అంటారు, నా మాట నీవు శ్రద్ధగా వింటే, నేను చెప్పే మాటకు నువ్వు విధేయతను చూపెడితే, నిశ్చయముగా నేను నిన్ను సమస్త జనులందరికంటే నిన్ను నేను హెచ్చించబోతూ ఉన్నాను. అంటే నీవు ఏ చోట ఉన్నా, ఏ ప్రజల మధ్యలో సంచరిస్తున్నా, ఏ ప్రజల మధ్య నీవు నివాసం ఉన్నా, ఏ ప్రజల మధ్య నువ్వు కాపురం చేస్తున్నా, నీ ఉన్న చోటే నా ప్రభు నిన్ను హెచ్చించబోతూ ఉన్నారు. నీ ఉన్న చోటే నా ప్రభు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. ఈ ఆశీర్వాదాన్ని నువ్వు చూడాలి అంటే లేఖనం చెప్పకనే చెబుతుందండి, నీవు దేవుని మాట శ్రద్ధగా వినాలంటండి. ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞల ప్రకారం నువ్వు నడిపించబడితే. అందుకే లేఖనములో కూడా ఒక చక్కని మాట రాయబడిందండి. మన పితరుడైన అబ్రహామును గురించి రాయబడిన మాట ఏంటో తెలుసండి. అబ్రహామునకు దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముతో చెప్తున్నారు, అబ్రహాము, నేను నీతో మాట్లాడుతున్నాను, నీవు నా మాట విని నీవు నా మాటకు లోబడి నేను నీకు చూపించే దేశానికి నీవు బయలుదేరి వెళ్ళు అని దేవుడు తనకు ప్రత్యక్షమై తనతో చెప్తేనండి, మారు మాట మాట్లాడకుండా దేవుని మాటకు లోబడి దేవుని మాటకు విధేయతను చూపెట్టి తిన్నగా బయలుదేరి వచ్చేసాడండి. అందుకే దేవుని మాటకు అతడు లోబడినందువలన వాక్యం సెలవిస్తుందండి. వాక్యంలో చక్కగా రాయబడిందండి, అతడు అన్ని విషయములో ఆశీర్వదించబడెను, అన్ని విషయాలలో గొప్పగా మార్చబడ్డాడండి. ఎందుకని అబ్రహాము ఇంతగా నువ్వు ఎందుకు ఆశీర్వదించబడ్డావు, ఇంతగా ఎందుకు నీవు దీవెనను చూడగలిగావు, ఎందుకు ఇంతగా నువ్వు క్షేమకరమైన చోట నిలబడ్డావు అని అబ్రహామును అడిగితే అబ్రహాం ఒకటి అంటాడు, ఏమి లేదండి, నా దేవుని మాటకు నేను లోబడ్డాను గనకనే దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడి ఉన్నతమైన స్థితిలో నన్ను నిలబెట్టాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా అనేకుల ఎదుట తల ఎత్తుకొని బ్రతికేటట్లుగా నా దేవుడు నా పట్ల అద్భుతం చేశారు అనే మాట అబ్రహాము నోట రాగలుగుతుందండి. ఈ ఉదయకాల సమయంలో నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మరి అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్నెందుకు ఆశీర్వదించడు? అబ్రహామును గొప్ప చేసిన దేవుడు నిన్నెందుకు గొప్ప చేయడు? అబ్రహామును హెచ్చించిన దేవుడు నిన్నెందుకు హెచ్చించడు? నిన్నెందుకు దీవెనకరంగా నిలబెట్టడు? అంటే అబ్రహాము మాటకు లోబడ్డాడు, నీవు మాటకు లోబడట్లేదండి. ఈ రోజున సంఘములో దేవుడు మాట్లాడుతున్నప్పుడు సంఘములో ఉన్న నీవు దేవుని మాటకు లోబడగలుగుతున్నావా? దేవుని మాటకు కట్టుబడుతున్నావా? ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనుకోండి, ఈ రోజున మానవుడు అనుకునే మాట ఏంటంటే, ఈ రోజున ఒక విశ్వాసి అనుకున్న మాట ఏంటంటే, ఇది నా కొరకు కాదులే, ఈ మాట నా కొరకు కాదులే నా పక్కనోళ్ళకి, ఈ మాట నా కోసం కాదులే నా ఎదుటి వారికి, ఈ మాట నా కోసం కాదులే నా ఇరు ప్రక్కలు ఉన్న వారికి అని ఏం చేస్తున్నావంటే ఆ మాటను దాటుకొని వెళుతున్నావండి. ఆ మాటకు నువ్వు శిరస్సు వంచట్లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పటికీ కూడా ఇది నాది కాదని వెనకంజ వేస్తున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు కూడా అడుగు ముందుకు వేసి ఇది నా కొరకని నువ్వు వేగురు పడలేకపోతున్నందువలన ఎంతో నష్టం నువ్వు చూస్తూ వస్తున్నావు. ఆ నష్టము నీకు కలగకూడదని, ఆ నష్టం నీవు చూడకూడదని ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడికి నిండు మనసుతో కోరుకుంటున్నాను. ఈ దినము నుండి నీవు దేవుని మాటకు లోబడితే, నీవు దేవుని మాటకు శ్రద్ధను చూపెట్టగలిగితే, నీవు దేవుని మాటను పట్టుకునేదానికి నీవు శ్రద్ధ నిలబెట్టగలిగితే, నిశ్చయముగా దేవుని మాటకు లోబడుతున్న నీ కుటుంబాన్ని నా దేవుడు హెచ్చించబోతూ ఉన్నాడు. నీ కుటుంబాన్ని నా దేవుడు ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ కుటుంబానికి దీవెన కలుగునట్లుగా నా దేవుడు ఆజ్ఞాపించబోతూ ఉన్నాడు. మనసారా కోరుకుంటున్నాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నుండి నా దేవుని మాట నీవు శ్రద్ధగా వినగలిగితే నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నా దేవుడు హెచ్చించబోతూ ఉన్నాడు. నీ వ్యాపారమును హెచ్చించబోతూ ఉన్నాడు. నీ ఆత్మీయ స్థితిని హెచ్చించబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీవు ఒక ఆశీర్వాదానికి నాంది పలకబోతూ ఉన్నావు. గనక ఈ ఉదయకాల సమయంలో ఒకే ఒక నిర్ణయం అండి, అయ్యా నీ మాట నేను శ్రద్ధగా వింటాను, నీ మాటకు నేను విధేయతను చూపెడతాను అని ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. ఈ దినము నుండే నా ప్రభు నీ కుటుంబం పట్ల అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. నా ప్రభు నీ కుటుంబం పట్ల ఒక నవనూతనమైన కార్యం జరిగించబోతున్నాడు. నిశ్చయముగా మీ కుటుంబాలన్నిటినీ నా ప్రభు హెచ్చించునుగాక. ఆయన మాట మనం శ్రద్ధగా వింటే ఏం కలుగుతుందంటే మనము హెచ్చించబడిన స్థితిలో నిలబడగలుగుతామండి. మరొక మాట, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవుని పేరు పెట్టబడిన ప్రజలతో దేవాతి దేవుడు ఓ శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. నా ప్రజలారా, మీరు నా మాట శ్రద్ధగా మీరు వింటే, మీరు నా మాటను గైకొని నేను ఇచ్చిన ఆజ్ఞలు, నేనిచ్చిన కట్టడలను మీరు జాగ్రత్తగా అనుసరిస్తే నేను ఏం చేయబోతున్నాను అంటే, ఐగుప్తులకు కలిగిన ఏ రోగము మీ గుడారాలలో, మీ కుటుంబాలలో, మీ వ్యక్తిగత జీవితంలో అడుగు పెట్టకుండా నేను ఏం చేయబోతున్నానంటే మిమ్మల్ని అందరినీ స్వస్థపరచబోతూ ఉన్నాను. దేవాతి దేవుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. మీరు శ్రద్ధగా నా మాటను మీరు గైకొంటే ఐగుప్తులకు కలిగిన ఏ రోగము కూడా మీలోనికి రానివ్వను. ఒకవేళ అడుగు పెట్టినా దాన్ని నేనేం చేయబోతున్నానంటే స్వస్థపరచబోతున్నాను. ఎప్పుడు ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు అంటే లేఖనం అంటుందండి, ఆయన మాట మనం శ్రద్ధగా వింటే, ఆయన మాట మనం శ్రద్ధగా వింటే ఆయన మహిమ కలిగిన బాహును చాపి మనల్ని స్వస్థపరుస్తాడంటండి. ఈ ఉదయకాల సమయంలో ఏ రోగముతో నీవు పడి ఉన్నావో, నిజమే కదండి. ఈ రోజున మనిషిని కృంగదీసేది, మనిషిని కన్నీళ్ళ మధ్యలోనికి తీసుకుని వెళ్ళేది, మనిషిని పతనావస్థలోనికి తీసుకుని వెళ్ళేది ఏంటంటే రోగం. అన్నీ ఉన్నా శరీరంలో ఆరోగ్యం లేదనుకోండి, ప్రశాంతత ఉండదు. చాలామంది చెప్తారు కదండి, బాబు తినేదానికి ఏమో తక్కువ లేదు, ఉండేదానికేమో తక్కువ లేదు, చేతి నిండా డబ్బు, ఒంటి నిండా బంగారం, ఇంటి నిండా జనాలు, కానీ ఒంటి నిండా మాత్రం ఏముందంటే జబ్బుందయ్యా. ఈ జబ్బును చూచి వేదన పడుతున్నాను, ఈ జబ్బును చూచి నేను కృంగిపోతున్నాను మాట ప్రతి మనిషి నోట రాగలుగుతుందండి. వాక్యం అంటుంది, ఆ రోగములో నుంచి నీకు విడుదల కలగాలి అంటే, ఆ రోగములో నుంచి నీవు స్వస్థత పొందాలంటే, నేను నీతో చెప్పే మాట నీవు శ్రద్ధగా వింటే నేను నిన్ను ఏం చేయబోతున్నానంటే నేనే నిన్ను స్వస్థపరచబోతూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఏ బలహీనత నిన్ను పట్టుకుందో ఏ బలహీనతలో నీవు నిలిచిపోయావో, ఏ బలహీనతతో నీవు కృంగిపోయావో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా దేవుని మాట నీవు శ్రద్ధగా వినేదానికి కంకణము కట్టుకొని అడుగు ముందుకు వేసి ఈ మాటను చేత పట్టుకోగలిగితే నిశ్చయముగా నా దేవుని మహిమ కలిగిన బాహువు నీ మీదికి చాపబోతూ ఉన్నాడు. ఆయన గాయములలో ఉన్న స్వస్థత నీవు అనుభవించబోతూ ఉన్నావు. నిన్ను స్వస్థపరిచే నా దేవుడు నీతో మాట ఇస్తున్నాడు. నా మాట నీవు శ్రద్ధగా వింటే నిశ్చయముగా నేను నిన్ను స్వస్థపరుస్తాను. ఆయన మాటలోనే స్వస్థత ఉందండి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట ఏంటంటే, ఒక అధికారి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. ఒక అధికారి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి యేసుక్రీస్తుతో చెప్తున్నాడు, బాబు, నా ఇంట్లో ఓ వ్యక్తి బలహీనంగా ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, గనుక ఆ వ్యక్తికి స్వస్థత కలుగున్నట్లుగా కొంచెం ప్రార్థన చేయకపోయావా అన్నాడు. యేసుక్రీస్తు కూడా అన్నారు, అదెంత భాగ్యం బాబు, నీతో పాటు కూడా నీ ఇంట్లో నేను అడుగు పెడతాను కదా అంటే, అప్పుడు అతను యేసుక్రీస్తుతో అన్నిన మాట ఏంటంటే, బోధకుడా, నీవు నా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. నీవు నా ఇంట్లోనికి వచ్చి బాగలేని నా పనివాని మీద నువ్వు చేతులుంచి ప్రార్థించవలసిన అక్కర్లేదు. నీవు ఇక్కడ ఉండి నీ మాటను పంపితే అక్కడ స్వస్థత కలుగుతుందయ్యా. నీ మాట వ్యక్తిని స్వస్థపరచగలిగిన మాట, నీ వాక్కు బాగు చేయగలిగినది. అందుకని నీ వాక్కును పంపయ్యా, నీ మాటను పంపు, అక్కడ నా పనివాడు స్వస్థత పొందుకోగలుగుతాడు అంటే, యేసుక్రీస్తు అతనిలో చూచిన ఆ విశ్వాసాన్ని బట్టి యేసయ్య అంటారే, స్వస్థత నీకు కలుగునుగాక అని యేసయ్య ఎప్పుడైతే వాక్కును పంపాడో ఆ వాక్కు అతన్ని బాగు చేసినట్లుగా, అతనికి స్వస్థత కలిగినట్లుగా లేఖనం చెప్పకనే చెబుతుంది. అంటే నేను ప్రకటించే యేసుక్రీస్తు ఎవరు? నేను స్వస్థపరచగలిగిన దేవుడు. నేను ప్రకటించే యేసుక్రీస్తు ఎవరు? ఆయన గాయములను స్వస్థతను నీకు ఇవ్వగలిగిన దేవుడు. నేను ప్రకటించే యేసు ఎవరు? ఏ పరిస్థితుల్లో నువ్వు పడిపోయినా, ఎంతటి రోగముతో నువ్వు కుమిలిపోతూ ఉన్నా, ఆ రోగములో నుంచి నిన్ను స్వస్థపరచి సజీవులు కలిగిన దేశములో నిలబెట్టుటకు సర్వశక్తి కలిగిన దేవుడు. ఏ బలహీనతతో నువ్వు బాధపడుతున్నావో, ఏ అనారోగ్యముతో కుమిలిపోతున్నావో, ఈ రోజున విశ్వసించి నా దేవుని పాదాలు పట్టుకొని ఆయన మాట వినుటకు నీవు శ్రద్ధ నిలబెట్టగలిగితే, నీవు శ్రద్ధగా ఆయన మాటను అంగీకరించగలిగితే నీ బలహీనతలోంచి నీ విడుదల పొందబోతూ ఉన్నావు. ఈ ఉదయకాల సమయంలో నీకు విడుదల కలగబోతూ ఉంది, నీకు స్వస్థత కలగబోతూ ఉంది, ఆరోగ్యం కలగబోతూ ఉంది. ప్రతి బలహీనత యేసు నామములో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. నీకు శీఘ్రముగా స్వస్థత కలుగునుగాక.
ఈ ఉదయకాల సమయంలో నా దేవుని మాట శ్రద్ధగా వింటున్న ప్రతి వ్యక్తిగత జీవితంలో, ప్రతి వ్యక్తిగత జీవితంలో, ప్రతి కుటుంబంలో నా దేవుడు శీఘ్రముగా స్వస్థతను దయచేయబోతూ ఉన్నారు, స్వస్థతను అనుగ్రహించబోతూ ఉన్నారు. ఈ మాట నువ్వు వింటూ ఉండగానే, ఈ మాటను పట్టుకొని ప్రార్థిస్తూ ఉండగానే నీకు స్వస్థత కలగబోతూ ఉంది, నీకు విడుదల కలగబోతూ ఉంది. సంపూర్ణమైన ఆరోగ్యమును నీవు చేత పట్టుకొని ప్రభువుని స్తుతించబోతూ ఉన్నావు. ఆ స్వస్థత ఇవ్వగలిగిన నా దేవుని వాక్కు ఈ ఉదయకాల సమయంలో నిన్ను దర్శించబోతూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో నిన్ను స్వస్థపరచబోతూ ఉంది. ఈ ఉదయకాల సమయంలోనే నిన్ను బాగు చేయబోతుంది. నీకు స్వస్థత కలగాలి, నీవు బాగుపడాలి అంటే నీవు చేయవలసినది ఒక్కటే, ఆయన మాట నువ్వు శ్రద్ధగా వింటే చాలండి. ఆయన మాట నువ్వు శ్రద్ధగా వింటే నీకు స్వస్థత కలుగుతుంది. ఓ సేవకుడిగా నా ముగింపు మాటలుగా మనసారా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. నిశ్చయముగా ఏ ఆశీర్వాదం చూడలేక పడిపోయావో ఆ చోట నా దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఆ చోట నా దేవుడు నీకు దీవెన కలగ చేయునుగాక. ఏ బలహీనతతో నీవు బాధపడుతున్నావో, ఏ బలహీనతమైన అనారోగ్యముతో నువ్వు గొప్పగా కోల్చబడిపోతున్నావో ఆ చోట నా దేవుడు నీ శరీరమునకు, నీ కుటుంబానికి, నీ ఆత్మీయతకు నా దేవుడు పరిపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి ఆయన సన్నిధిలో నిన్ను సాక్షిగా నిలబెట్టుకొనుగాక. నీకు ఆరోగ్యము కలుగునుగాక, నీకు స్వస్థత కలుగునుగాక. యేసు నామములో నీకు స్వస్థత కలిగి ఆరోగ్యవంతుడిగా, ఆరోగ్యవంతురాలుగా నా ప్రభును మీరందరూ స్తుతించెదరుగాక. అందుకే దేవుడు అంటారు, నా మాట మీరు శ్రద్ధగా వింటే నేను మిమ్మలను హెచ్చిస్తాను. నా మాట మీరు శ్రద్ధగా వింటే నేను వాక్కును పంపి నేను మీకు స్వస్థతను కలగచేస్తాను. మీరు హెచ్చించబడి మీకు స్వస్థత కలిగి ఈ దినమంతా మీరు సాగి వెళ్ళుదురుగాక. తలలు వంచండి. వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా మరొక దినములో చేరి మిమ్మల్ని స్తుతించేదానికి, మిమ్మల్ని ఆరాధించేదానికి మీరు చూపెట్టిన కృప కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ మాట మేము శ్రద్ధగా వింటే మేము హెచ్చించబడుతామని, నీ మాట మేము శ్రద్ధగా వింటే మాకు స్వస్థత కలుగుతుందని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఎందరైతే హెచ్చించబడాలనుకున్నారో, మీ మాట విని నిర్ణయం తీసుకున్నారో ప్రతి కుటుంబం మీరు హెచ్చించబోతున్నందుకై మీకు స్తోత్రం నాయన. చేతి పనిలో ఒక దీవెన, వ్యాపారంలో ఒక దీవెన, ఉద్యోగంలో ఒక ఘనత, ఆత్మీయ స్థితిలో ఒక ఆశీర్వాదం బిడలు చూచున్నట్లుగా, బిడలు నాంది పలుకున్నట్లుగా ఒక నవనూతనమైన కార్యాన్ని జరిగించండి. ఎందరైతే మీ మాటను శ్రద్ధగా వింటున్నారో ప్రతి వారి జీవితంలో మీరు సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయబోతున్నందుకై మీకు స్తోత్రం. ప్రతి బలహీనతలు తొలగిపోవాలి, ప్రతి అనారోగ్యం తొలగిపోవాలి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం యేసు నామములో కలుగునుగాక తండ్రి. అలాంటి కార్యము ఈ దినము జరిగించి ప్రతి కుటుంబాన్ని సాక్షిగా నిలుపుకోమని, ఈ దినం మీ బిడ్డలు ఎక్కడికి వెళుతున్నా జయము చూచున్నట్లుగా, ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా మీరు ద్వారాలు తెరవమని, ఈ దినమంతా మీ బిడ్డలకు తోడై ఉండి ఆశీర్వదించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు కృప మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.